మాలిని అయితే సూసైడ్ చేసుకుంటుంది. ఇక సూసైడ్ చేసుకున్నాక గౌతమ్ అలాగే మళ్ళీ మాలినిని కాపాడి హాస్పిటల్కి తీసుకుని వస్తారు. ఇక డాక్టర్ ట్రీట్మెంట్ చేసి బయటకు వెళ్ళాక మాలిని దగ్గర మళ్ళీ కూర్చొని ఉంటుంది. ఇక మాలిని అలానే పడుకొని ఉంటుంది. మళ్ళీ అయితే మాలిని చేతిని పట్టుకొని అక్క అక్క అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అయినా సరే మాలిని స్పృహ కోల్పోయి అలా ఉంటుంది. ఇక మెలకు రాక అలా ఉండేసరికి మళ్ళీ అయితే చాలా ఏడుస్తూ అక్క అక్క అనేసరికి మాలిని అయితే ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది. కళ్ళు తెరవగానే అక్కడ ఉన్న మల్లిని చూసి చాలా చిరాకు పడుతూ ఏంటి అని చెప్పి అంటుంది. అక్క అక్క లే అక్క అని చెప్పి అంటే నాకు ఇప్పుడు ఎవరితో మాట్లాడే ఓపిక లేదు, ఎవరితో మాట్లాడాలనిపించటం లేదు, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి అన్నానా వెళ్ళిపోండి అని చెప్పి మాలిని అయితే గట్టిగా అరుస్తుంది. ఆ మాటలకు మళ్ళీ అయితే మాలిని చేతులు వదిలేసి ఒక్కసారిగా షాక్ అయ్యి ఎందుకక్క ఎందుకు అలా అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోతావా లేదా అని చెప్పి అరుస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.